ముండ్లమూరు మండలం ఏదర గ్రామంలో దసరా నవరాత్రుల సందర్భంగా అష్ట పద్మాల అంకాలమ్మ తల్లికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న దర్శ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ కార్యక్రమంలో వారితో పాటు ముళ్లమూరు మండలం మరియు ఏదర గ్రామంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు వీర మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు